Leaders from the church. Hallelujah. Leaders. నీ ఆఫీసులో లీడర్ అవుతావు, నీ కాలనీలో లీడర్ అవుతావు, నీ వంశంలో లీడర్ అవుతారు, నీ జనరేషన్లో దేవుడు నిన్ను నాయకునిగా నిలబెట్టబోచున్నాడు. హల్లెలూయా. అవమాన పొందిన చోటనే రెండంతల ఘనత దేవుడు ఇవ్వబోచున్నాడు. హల్లెలూయా. ఏ నోరైతే నిన్ను అవమానపరిచిందో అదే నోరు నిన్ను ఘనపరచబోచుంది. హల్లెలూయా. I see these things in my spirit. Hallelujah. I'm seeing these things in my spirit. పడిపోయిన వారిని బలమైన జనముగా చేయబోచున్నాను నేను. హల్లెలూయా. కుంటి వారిని, గుడ్డి వారిని, శేషంగా ఉన్న వారిని అందరినీ పోగు చేసి వారికి శాశ్వత రాజుగా ఉండబోచున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు. Now your God is going to be your provider, your provision. Hallelujah. Oh Lord, thank you, Jesus. Thank you, Father. పునరుద్ధాన శక్తి. Say somebody, పునరుద్ధాన శక్తి అందాం అందరము. పునరుద్ధాన శక్తి అనండి. పునరుద్ధాన శక్తి. పునరుద్ధాన శక్తి ఎప్పుడైతే నిన్ను తాకుతుందో నీ ఎండిన ఎముకలకి కూడా జీవం వచ్చేస్తుంది. హల్లెలూయా. నీ ఎండిపోయిన బ్రతుకు తిరిగి జీవిస్తుంది. హల్లెలూయా. That is what the resurrection power is. When it comes, hallelujah, your dry bones will live. నీ మోడు బారిన జీవితము చిగురిస్తుంది. హల్లెలూయా.